హలో ఫ్రెండ్స్, ఈరోజు మనం ఒక షాకింగ్ టాపిక్ గురించి మాట్లాడుకుందాం. ఉత్తర కొరియాలో ఎవరైనా నిబంధనలు అతిక్రమిస్తే అసలు ఏమవుతుందో తెలుసా? ఈ వీడియోలో తెలుసుకుందాం. మరి స్టార్ట్ చేద్దామా? ఉత్తర కొరియా అనేది ప్రపంచంలోనే అత్యంత కఠినమైన దేశాల్లో ఒకటి. అక్కడ చిన్న తప్పు చేసినా పెద్ద శిక్ష పడుతుంది. ఉదాహరణకి విదేశీ సినిమాలు లేదా పాటలు వినడం నిషేధం. దొరికిపోతే జైలుకు పంపిస్తారు. జీన్స్ ధరించడం పాశ్చాత్య సంస్కృతి అనుకుంటారు. దొరికితే కఠిన చర్యలు తీసుకుంటారు. ప్రభుత్వాన్ని విమర్శించడం అంటే ప్రాణాలతో ఆడుకున్నట్టే. కొంతమందిని నేరుగా కారాగార శిబిరాలకు పంపిస్తారు. అనుమతి లేకుండా ప్రయాణించడం కూడా నేరమే. తమ ప్రాంతం వదిలి బయటకు వెళ్లాలంటే ప్రత్యేక అనుమతి అవసరం. అంతేకాదు, ఒక్క వ్యక్తి తప్పు చేస్తే అతని కుటుంబ సభ్యులకు శిక్ష పడుతుంది. దీనిని అక్కడ మూడు తరాల శిక్ష అంటారు. అంటే తాత, తండ్రి, కొడుకు అంతా శిక్షను అనుభవించాల్సిందే. అందుకే అక్కడి ప్రజలు ఎప్పుడూ భయంతోనే జీవిస్తారు. మనకు సాధారణంగా కనిపించే స్వేచ్ఛ అక్కడ ఒక కల మాత్రమే. ఇంకా ఇలాంటివి తెలుసుకోవాలంటే మా ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి, ఇంకా కామెంట్లో మీ అభిప్రాయాలను చెప్పండి.